Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే మనం కనకాంబరాల మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. కనకాంబరాల మొక్కలకి మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తే పువ్వులు అలాగే మొగ్గలు విపరీతంగా వస్తాయి, సీజన్ కాకపోయినా సరే పువ్వులు ఎలా మనం ఏ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా పూలు పూస్తాయి అయితే తెలుసుకుందాం. అలాగే మీరు చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారు కదా, కనకాంబరాల మొక్కలకి ఇలా పువ్వులు అయిపోయాక ఇటువంటి గంటలన్నీ కూడా తీసేసుకోవాలండి. మొత్తం మొక్క అంతా కూడా క్లీన్గా ఉండాలి. అప్పుడే మనకి మొక్క అనేది ఇంకా మంచిగా మిగతా మొక్క కొమ్మలన్నింటికి కూడా బలాన్ని ఇస్తుంది అనమాట. అలాగే మనం ఎప్పటికప్పుడు పువ్వులు ఇలా విచ్చుకున్న పువ్వులన్నీ కూడా కోసేసుకుంటూ ఉండాలండి. చాలామందికి పువ్వులు కోయటం ఇష్టం ఉండదు. అలాగే అందులో నేను కూడా అనుకోండి, నేను కూడా పువ్వులు చెట్టుకుంటే బాగుంటాయి అందంగా అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాను. అలా కాకుండా మొక్కలకి పువ్వులు ఎప్పటికప్పుడు ఇచ్చుకున్నవన్నీ కూడా కోసేస్తూ ఉండాలి. కోసేసినప్పుడు మళ్ళీ పక్కన మొగ్గలన్నీ కూడా మళ్ళీ మంచి బలంగా పూలు పూస్తాయి అన్నమాట. ఇకపోతే మనం మొక్క అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నాక మనం వాటికి ఎటువంటి ఫ్లట్ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా పువ్వులు పూస్తాయి అని తెలుసుకుందామండి. ఆ తర్వాత మనం మొక్కకి సాయిల్ మిక్స్ అనేది కూడా మంచిగా ఇవ్వాలన్నమాట. పశువుల ఎరువు కానివ్వండి, అలా కోకోపిట్ కానివ్వండి, కుండీలలో వేసుకుంటే కోకోపిట్ కూడా వేసుకోండి. కోకోపిట్ లేకపోయిన వాళ్ళు వదిలేసేయచ్చు. ఇలా మనం వర్మీ కంపోస్ట్ అలా ఇస్తే మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. బ్రూ ప్యాకెట్ ఒకటైతే తీసుకోండి. ఇలా బ్రూ ప్యాకెట్ తీసుకున్న తర్వాత మనం ఒక గ్లాసులో కానివ్వండి, లేదంటే ప్లాస్టిక్ కంటైనర్లో కానివ్వండి, ఇలా మనం ఒక ప్యాకెట్ వరకు అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని ఎక్కువ మొక్కలు ఉంటే మీకు తగినన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక ప్యాకెట్ తీసుకున్న తర్వాత అందులో ఇంకొక ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవచ్చండి. మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. ఇదేంటంటే కందిపప్పు అనమాట. ఈ కందిపప్పు నేనైతే ఒక స్పూనే వేసాను. నాకు తక్కువ మొక్కలు ఉన్నాయని ఒక స్పూనే వేసాను. మీకు ఎక్కువ మొక్కలు ఉంటే ఇంక రెండు మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసేసి ఒక నైట్ అంతా కూడా బాగా ఫెర్మెంట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వాటర్ వేసేసుకున్న తర్వాత నైట్ ఫర్మెంట్ చేసేసుకుంటే మనకి మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఇందులో వచ్చేస్తాయి అన్నమాట. బాగా ఫర్మెంట్ అయితేనే మనం పూల మొక్కలకు అనేది ఈ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వచ్చండి. ఇక మనం వన్ నైట్ అంతా ఇలా ఉంచుకున్న తర్వాత మనం వాటర్లో ఎంత వాటర్లో డైల్యూట్ చేసుకోవాలనేది కూడా చూద్దామండి. నేను ఒక గ్లాస్ వరకు ఈ ఫర్టిలైజర్ అనేది తీసుకున్నాను కదా.
ఈ ఫర్టిలైజర్ మనం వాటర్లో డైల్యూట్ చేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ ఫర్టిలైజర్కి ఐదు ఆరు జగ్గులు వాటర్ అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా రెండు జగ్గులు ఎక్కువ వేసుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. చూసారు కదా, ఇవంతా కూడా నేను దానిలో వేసేసుకుంటానండి. మనకు ఆల్రెడీ ఫర్మెంట్ అయ్యింది కాబట్టి ఇది పప్పు దినుసులు కూడా ఇందులోనే పోసేసి మొక్కకి నేరుగా ఇచ్చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఈ వాటర్లో డైల్యూట్ చేసేసుకొని మొక్క అంతా కూడా కింద వేర్ల దగ్గర మొత్తం సాయిల్ అంతా కూడా కల కలపెట్టుకోవాలండి. ఎందుకంటే మొత్తం లూజ్ చేసుకున్నామంటే మొక్కకు అనేది నేరుగా అందుతూ ఉంటుంది. ఇలా మొత్తం కూడా సాయిల్ అనేది లూజ్ చేసి పెట్టుకొని మనం ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలండి. ప్రతి మొక్కకు మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి అన్నింటికి కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చామంటే ఎక్కువ పువ్వులు పూస్తాయండి. మంచిగా పువ్వులు పూస్తూనే ఉంటాయి. సీజన్ కాకపోయినా సరే మనకి కొన్ని పువ్వులు అయినా సరే ఇస్తూనే ఉంటుందండి. మంచిగా పువ్వులు అయితే వస్తుంది. గుత్తులు గుత్తులుగా కనకాంబరాలు అయితే మంచిగా పూలు పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ మనం ఒక్కసారి ఇచ్చామంటే వారానికి ఒకసారి అలా ఇస్తూ ఉంటే చాలండి, ఎక్కువ పువ్వులు అయితే తీసుకోవచ్చు మనం. చూసారు కదా, కనకాంబరాల మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో అని మంచిగా పువ్వులు పూస్తుంది. ఈ ఫర్టిలైజర్ మనం గార్డెన్లో ఇస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.